ఈ వీడియో ద్వారా నేను మీ అందరికి చెప్పదలసిన విషయం ఏంటంటే, హైవేస్ని ఎంచుకోండి. హైవేస్ దగ్గరలో మున్సిపాలిటీస్ ఉంటే ఇంకా మంచిది. హైవే మున్సిపాలిటీ దగ్గరలో అఫోర్డబుల్ బడ్జెట్లో అప్రూవల్ వెంచర్లో ప్లాట్లు కొనుక్కుంటే ఇంకా మంచిది. వీటన్నిటికి తోడుగా గవర్నమెంట్ ఏదన్నా ఆ చుట్టుపక్కల ఇండస్ట్రియల్ హబ్స్ని ప్రపోజ్ చేసి ఆ ఇండస్ట్రియల్ హబ్స్ని కనుక ప్రజెంట్ గవర్నమెంట్స్ యాక్టివ్గా ముందర తీసుకెళ్తూ ఉంటే మీ రియల్ ఎస్టేట్ వెల్త్ ఇంకా బాగా గెయిన్ అవుతుంది. అదేవిధంగా రియల్ ఎస్టేట్ డెసిషన్ మేకింగ్లో మీరు ఒక రియల్ ఎస్టేట్ ప్రొఫెషనల్స్ని ఎంచుకోండి. వాళ్ళు మీకు pre sale, post sale supports ఇస్తారు. దానివల్ల మీకు ఎప్పుడు కూడా రిస్క్ అనిపించదు. అలానే మీకు ఈజీగా లిక్విడేట్ అవుతూ ఉంటుంది మీ రియల్ ఎస్టేట్ అసెట్కి. దాంతోపాటు అన్నిటికంటే ముఖ్యంగా మీ చేతిలో డబ్బులు ఉండి మీరు ఒక రియల్ ఎస్టేట్ని పర్చేజ్ చేయాలనుకుంటే టైం కోసం వెయిట్ చేయకండి. వెయిట్ అండ్ వాచ్ కంటే కూడా బై చేసి వెయిట్ చేయండి. డెఫినెట్గా మీరు వెల్త్ క్రియేషన్ చేసుకుంటారు. మీలో ఎవరైనా వీడియో చూస్తూ ఒక రియల్ ఎస్టేట్ అసెట్ని ఇప్పుడు మనం చెప్పుకున్న టిప్స్కి మ్యాచ్ అయ్యే విధంగా ఒక ప్రాపర్టీని బై చేయాలనుకుంటే డిస్ప్లేలో కనపడుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మంచి రేటు, మంచి ప్లాట్ ఇప్పించే బాధ్యత నేనే తీసుకుంటాను.